బొగ్గుల వాగులో ప్రమాదవశాత్తు అదుపు తప్పి వాగులో పడ్డ ట్రాక్టర్ వంతెన నిర్మించాలని గ్రామస్తుల ధర్నా. ములుగు జిల్లా ములుగు మండలం జగ్గన్నగూడెం సరాపూర్ గ్రామ పంచాయతీలో మధ్యలో గల బొగ్గుల వాగులో లెవెల్ వంతెన నిర్మించిన ఆ వంతెన నాణ్యత లోపంతో గత కొన్ని సంవత్సరాల నుండి రెండు గ్రామాల ప్రజలు నిత్యావసర సరుకులకు వెళ్లడానికి అనారోగ్యాల బారిన పడ్డ గ్రామస్తులకి సైతం ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఇది అలా ఉండగా 2 వీలర్, 4 వీలర్ కాలినడకన వెళ్లే వాళ్ళకి ఇబ్బందులు ఎదుర్కొంటూ వాగు దాటడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామానికి చెందిన ఓ వ్యక్తి డాక్టర్పై వెళ్తున్న సమయంలో అదుపు తప్పి వంతెనపై నుండి వాగులో పడిపోయింది. దీన్ని తీయడం గూర్చి ప్రజలు సర్వపురం, లాలాయగూడెం, జగ్గన్నగూడెం గ్రామ ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. కావున గవర్నమెంట్ తాత్కాలికంగా ఒక వంతెనని నిర్మించవలసిందిగా గ్రామస్తులు బొగ్గులవాగు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్వపూర్ గ్రామ పంచాయతీలో గల నాయకులు గుండబోయిన శ్రీహరి గౌడ్, అప్పాజీ ఐలయ్య, బాగేరాజు, సల్లూరి గణేష్, బండి కృష్ణ, తాళ్ళ రఘు, గైకాడి సారస్వామి, బిక్కినేని సుదర్శన్ రావు, గైకాడి శివకృష్ణ, గైకాడ్ అఖిల్, జాజా రాజు, కోటెం శ్రీను, అప్పాజీ సన్ని, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఇది గతంలో కూడా 10 సంవత్సరాల క్రితం ఇద్దరు అక్కచెల్లెలు చనిపోవడం జరిగింది. అప్పటి నుండి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయాను, ప్రత్యామ్నాయంగా చేసి వదిలిపెట్టిండు. దీన్ని హై లెవెల్ బ్రిడ్జ్ కావాలని గత 10 సంవత్సరాల నుంచి కొట్లాడుతాను. ఇప్పుడు ప్రత్యేకంగా ఎప్పుడున్నా కానీ తాత్కాలికంగానే పనిచేసేది. 8 నెలల కాంచెలు ఏమాత్రం పనికి నోచుకొని ఈ బ్రిడ్జి ఇప్పుడు కూడా ఒక గంట ముందు ఒక ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి బాగా చింతిస్తున్నాం. తక్షణమే అధికారులు ఈ బ్రిడ్జికి హై లెవెల్ బ్రిడ్జి చేసి తక్షణమే దీన్ని మార్గం ఏర్పాటు చేసి దీన్ని ప్రమాదాలు గురి కాకుండా చూడాలనేదే మా ఆకాంక్ష. అప్పటి వరకైనా తాత్కాలికంగా ఏదైనా మరమ్మతులు చేయించి ఈ చుట్టూ గ్రామాలకు సహకరించాలనేదే ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలి. ఇది మంత్రి గారు తక్షణమే తన పనిలోకి వెళ్ళి తీసి ఎంతో కొంత ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలనేది మా డిమాండ్.
అట్లా ఇక్కడ ఇప్పుడు మన ఇంతకుముందే ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ఆ ప్రమాదానికి సంఘటన ఎట్లా జరిగిందో మన ఇక్కడ అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు బాయరాజు. ఈ బ్రిడ్జి 15 సంవత్సరాల నుండి నిర్మించినటువంటి బ్రిడ్జి ఇది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఈ బ్రిడ్జితోని, లో లెవెల్ బ్రిడ్జితోని ప్రమాదాలు జరుగుతున్నాయి. జరుగుతున్నా కూడా ఆనాటి ప్రభుత్వము ప్లస్ వచ్చిన మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన నాటి నుండి కూడా నేటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రధానంగా ఈ లో లెవెల్ బ్రిడ్జి కట్టద్దని కూడా ఇక్కడ ప్రజలు నిర్మించినా కూడా అప్పటి కాంగ్రెస్ గవర్నమెంటు మనకప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడలేదు. ఏర్పడినా కూడా ఇక్కడ ఉన్న ప్రాంతం ప్రజలు చెప్పినా కూడా వినకుండా ఈ లో లెవెల్ బ్రిడ్జి వద్దన్నా కూడా నిర్మించి ఈ ప్రమాదాలను గురి కావడానికి కారణం మెయిన్ ఏఈ డిఈ గార్ల లోపము. వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళ మాటలు పట్టించుకోకుండా చేసి ఈ బ్రిడ్జిని నిర్మించడం వలన ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ బ్రిడ్జి లేకముందు ఎలాంటి ప్రమాదం కూడా జరగకపోయేది. బాగా వచ్చిందని సపరేట్గా అక్కడనే వాళ్ళ గ్రామంలోనే వాన వెలిసినాక వాగు తగ్గినాక వచ్చి సరిపడా సరుకులు కొనుక్కొని వెళ్ళేవారు. ఈ బ్రిడ్జి ఉన్నదని వాళ్ళు ధీరతోని వెళ్ళిపోతూనే అన్ఎక్స్పెక్టెడ్గా వాగు వచ్చి లో లెవెల్ బ్రిడ్జిని కొట్టేసి ఆ వాగులో కూడా కొట్టుకుపోయిందని గమనించకుండా వచ్చి పోడుతూనే ఆ వాగులో కొట్టుకొని పోయి నలుగురు ముగ్గురు చనిపోవడం జరిగింది. దీని ప్రధానంగా ఇప్పుడు కూడా మేజర్ సమస్య ఏంటంటే ఇటు ఈ ఈ ఈ కొట్టుకుపోయిన దాన్ని కాకుండా కూడా ఈ బిల్డర్ మొత్తము తీసేసినట్లయితే కొంత ప్రమాదాలను కూడా అరికట్టవచ్చు. మొత్తం ఇక్కడ నుంచి ఆడి వరకు కూడా ఈ బిల్లను మొత్తం తీసేయాలని నేను విన్నపించుకుంటున్నాను. ప్రధానంగా మేజర్గా ఈ సంవత్సరము కాకుండా వచ్చే జనవరి నుంచి వెళ్ళి బ్రిడ్జి లో లెవెల్ హై లెవెల్ బ్రిడ్జిని నిర్మించాలని కోరుకుంటున్నాము. ప్రధాన సమస్య ఈ ఇక్కడ నుంచి వెళ్ళి ఒక 20 మీటర్ల రోడ్డు కొట్టుకుపోయింది కాబట్టి ఈ 20 మీటర్లు ప్లస్ ఒక 50 మీటర్ల బిల్లను కూడా తీసేయాలని నేను భావిస్తున్నాను. కారణం ఏమంటే ఈ బిల్ల వలన కూడా ఏవో ఎత్తులు వంపులు ఉండడం వలన ఒక్కసారి కాలు వేయడం వలన కూడా కొట్టుకుపోవడం జరుగుతుంది. ఇలాంటి ప్రమాదాలు గురి కాకుండా చూడాలంటే ఈ బిల్లను మొత్తం ఇక్కడ నుంచి ఆడి దాకా పూర్తిగా పూర్తిగా తీయాలని కోరుకుంటున్నా.
అక్కడ ఉన్నది అది. దాని ఇప్పుడు లైవ్లో జరిగిన సంఘటన గురించి కూడా మీరు చెప్పండి.
గంట ముందే ఈ ప్రమాదం జరిగింది. అది అదుపు తప్పి ఒక్కసారి ఎక్కేయడం వలన అది
ఇలా ఇలాంటి సమస్య.
జరిగింది ఈ ప్రమాదము. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కూడా ఈనాడు కూడా మేజర్గా ఈ బిల్లును తీసేసినట్లయితే కొంత ప్రమాదాన్ని అరికట్టవచ్చు. వచ్చే 3 ఏళ్లలో పనులను స్టార్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
సరే, thank you.